హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కుర్మా. మటన్ కుర్మా కుక్కర్లో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, పర్ఫెక్ట్ కొలతలతో, చక్కని గ్రేవీతో ఎలా చేయాలో చూపించబోతున్నాం. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 100 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. 1 మంత్ అయిందండి ఈ రోజుకి ఛానల్ స్టార్ట్ చేసి. ఫస్ట్ మసాలా పేస్ట్ కోసం ధనియాలు, మిరియాలు, స్టార్ ఫ్లవర్, జీలకర్ర 1 స్పూన్, 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 2 యాలకులు, 5 జీడిపప్పు తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగాలు యాడ్ చేసుకొని, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు మన మసాలా ఇంగ్రీడియంట్స్ని డ్రై రోస్ట్ చేసుకుందాం. సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోండి. అది ఫ్రై అయ్యాక కొంచెం ఎండు కొబ్బరిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇది ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ గసగసాలను కూడా యాడ్ చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అది కూల్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే మనకి చక్కటి గ్రేవీ అనేది వస్తుందండి. 2 టమాటోస్ని కూడా కట్ చేసి వేసుకోండి. టమాటాలు పూర్తిగా మగ్గే వరకు ఉండాలి, అప్పుడే మనకి చక్కటి గ్రేవీ అనేది వస్తుంది. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత మటన్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మటన్లో వచ్చే వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి చూడండి, మటన్ చక్కగా ఉడుకుతుంది. మటన్లో వాటర్ అన్నీ దాదాపు ఇంకిపోతున్నాయి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల కారం వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మన మసాలా పేస్ట్ యాడ్ చేసేసుకోండి. మసాలా పేస్ట్ యాడ్ చేసి ఒక సెకండ్ కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఒక నిమిషం అయిందా. ఇప్పుడు దీనిలో తగినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకొని 5 విజిల్స్ రానివ్వండి. తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచండి. మటన్ గ్రేవీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ రసము. ఆ గ్రేవీ రసం ఉంటే చాలు, మొత్తం అన్నం తినచ్చు. ఇప్పుడు ఒకసారి కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. Perfect mutton kurma in cooker అయితే రెడీ అయిపోయింది. 5 విజిల్స్ రానిచ్చాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. అసలు ఉడకదన్న మాట అనేది ఉండదు. చూడండి, ఇంకా బాయిలింగ్ వస్తూ ఉంది కదా బుడగలు. పర్ఫెక్ట్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.